అది ఆయన దగ్గర ఉన్నాయి. ఎక్కడున్నాయా? కార్లో ఉన్నాయా? రండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఆదిలక్ష్మి గారు గత 3 సంవత్సరాలుగా శ్యామలాంబ తల్లి అమ్మవారికి, అలాగే నిడదవోలు కోట సత్తెమ్మ తల్లి వారికి బోనాలు సమర్పించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం అధికంగా స్త్రీమూర్తులు శక్తి స్వరూపంతో బోనాలు ఎత్తుకొని అమ్మవారికి కోట సత్తెమ్మ తల్లికి అందించడానికి చీరా సారే మనసారా మనసారే అంటూ ఆ సారీని తీసుకుని బయలుదేరడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం కూడా ఇంకా ఇంకా దినదినాభివృద్ధి చెందాలని, ఈ ఆధ్యాత్మిక శోభ వెల్లివిరియాలని, అలాగే ఇది తెలంగాణకు ఒక్కదానికే పరిమితం కాదు, ఇది దేశవ్యాప్తంగా కూడా బోనాలు సమర్పించవచ్చు. అందరూ కూడా ఈ కార్యక్రమంలో ప్రతి సంవత్సరం కూడా పాల్గొనాలని, అందరూ ఆ అమ్మవారి యొక్క త్రిశక్తి స్వరూపిణి అయినటువంటి శ్రీ లలితామాత, ఆ మాత యొక్క అనుగ్రహంతో ఈ కార్యక్రమాలు ఇంకా ముందు ముందుకు సాగాలని అందరికీ కూడా అమ్మవారి తరఫున ఆశీస్సులు అందజేస్తూ.
మహాతల్లి ఆ అడ్వకేట్ అయిన ఆదిలక్ష్మి గారు తన స్వయంగా తన ఇంటి నుండే సారి వెళ్ళాలని ఆలోచనతోటి గత 3 సంవత్సరాలుగా దినదిన అభివృద్ధిగా ఈ సంవత్సరం సుమారు 1000 మందితో ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం తన స్వశక్తితోటి తన ఎటువంటి రుసుములు ఎవరి దగ్గర వసూలు చేయకుండా ఈ కార్యక్రమం ప్రతి చోట కూడా జరగాలని, ప్రతి విలేజ్ నుంచి కూడా ఇటువంటి కార్యక్రమాలు జరగాలని, హిందూ సాంప్రదాయాన్ని అభివృద్ధి చేయాలని ఆలోచనతోటి ఆవిడ ముందడుగేశారు. ఇది అందరికీ కూడా ఒక దిక్సూచిగా నడుస్తుంది. అటువంటి మహాతల్లి ఇక్కడ చేయడం మనందరి అదృష్టం.
ఆదిలక్ష్మి గారు, మాతాశ్రీ శ్రీ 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 మాతాశ్రీ ఆదిలక్ష్మి గారు దాదాపు 3 సంవత్సరాల నుంచి కూడా దేదీప్యమానంగా ఈ బోనం అనేది సమర్పించింది. తెలంగాణ సాంప్రదాయం కాదు ఇది, ఇది భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని కాపాడే మహోత్తరమైన కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ఆవిడ భాగస్వామి అయ్యి ఆవిడే ప్రతి పైసా కూడా ఆవిడ చేతి నుండి ఖర్చు పెట్టుకుంటూ ఆవిడ దేదీప్యమానంగా జరుగుతున్నటువంటి ఈ తరుణంలో మనం ఇవాళ ప్రతి ఒక్కరూ కూడా మనం సపోర్ట్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ ఇక్కడ శ్యామలామ్మ వారికి బోనం సమర్పిస్తూ అలాగే కోటసత్తెమ్మ గుడికి కూడా మరి దాదాపు 6 బస్సులతోటి ఇక్కడి నుంచి బయలుదేరడం ఒక ఎంతైనా కూడా చాలా మా రాజమండ్రి నగరం అదృష్టిగా భావిస్తూ ప్రతి సంవత్సరం కూడా ఎంతకన్నా ఎక్కువగా గ్రామ గ్రామాన కూడా అవసరమైతే అమ్మ ఆదిలక్ష్మి గారు కూడా ప్రతి గ్రామాన్ని కూడా క్యాంపింగ్ చేసి ఈ కార్యక్రమాన్ని దేదీప్యంగా జరుగుతుందని చెప్పి తెలియజేస్తుంది.
రామా.
సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితౌ నమస్తస్యే నమస్తస్యే నమో నమః అన్నారు. స్త్రీ మాతృస్వరూపంగా పరిగణించబడింది. మన సనాతన ధర్మంలో స్త్రీ అష్టభుజాలతో చేసేటటువంటి ప్రతి కార్యక్రమాన్ని ఈ రోజు ఒక సామాన్య స్త్రీ కూడా చేయగలదు, చేయించాలి అనేటటువంటి ఒక సంకల్పంతో సనాతన ధర్మం నుండి సామాజికంగా స్త్రీ యొక్క పాత్ర ఏంటి, ఎలా మారుతూ వచ్చినప్పటికీ కూడా ఆమె యొక్క శక్తి స్వరూపం ఆమెకు తెలియజేయాలనేటటువంటి ఒక ఉద్దేశంతోనే ఈ రోజు మేము ఈ బోనాలు అనేటటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. అదేవిధంగా ప్రతి గ్రామానికి ఒక గ్రామ దేవత ఉంటూ ఉంటుంది. కానీ ప్రతి గ్రామ దేవత కూడా ఒక శూల ఆయుధాలతో ఉంటుంది. కానీ శంఖ చక్ర గదాలతో మాత్రం ఉండేటటువంటి ఒకే ఒక్క గ్రామ దేవత శ్రీ కోటసత్తెమ్మ తల్లి దేవత, సత్యమైనటువంటి తల్లి దేవతగా పరిగణించబడుతుంది. ఆ తల్లికి బోనాలు ఇవ్వాలనేటటువంటి కార్యక్రమాన్ని మేము గత 3 సంవత్సరాల నుండి చేపట్టాము. ఈ సంవత్సరం మరింత విజయవంతంగా జరిగింది. దానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. అయితే ఎప్పుడూ కూడా మన గ్రామ దేవతకి ముందు బోనం సమర్పించిన తర్వాతే మేము సత్తమ్మ తల్లికి ఇవ్వడం జరుగుతుంది. ఈ మన గ్రామాన్ని అంతటినీ పరిరక్షించేటటువంటి ఆ సోమాలమ్మ దేవత ప్రాంగణంలో ఇంతమంది నా ఆత్మీయ సోదరీ సోదరిమణులు సాక్షిగా చెప్తున్నాను, స్త్రీ తన యొక్క శక్తి స్వరూపాన్ని తెలుసుకోగలగాలి. ఈ రోజు ప్రతి స్త్రీ సామాజికంగా ముందుకు ఎదగాలి అని అంటే సనాతనంలో స్త్రీ యొక్క శక్తియుక్తులు ఏంటి, తన పాత్ర ఏంటని ముందు తెలుసుకున్న తరువాతే ఈ సమాజంలో స్త్రీ తన పాత్రని ఔన్నత్యం ఏంటి, తను ఏ విధంగా విజయాన్ని సంపాదించుకోగలదు, ఈ విజయ సాధనలో ఎన్ని కుతంత్రాలు కుట్రలు ఉంటాయి, ఎంతమంది రాక్షస స్వభావం కలిగినటువంటి వాళ్ళు ఉంటారు, వాటన్నింటినీ తట్టుకొని ఒక శక్తి స్వరూపంగా ముందుకెళ్లాలనేటటువంటి ఆకాంక్షతోనే ఈ రోజు మా స్త్రీమూర్తులందరినీ కూడా శక్తి స్వరూపాలుగా వాళ్ళందరితోటి మేము ఈ బోనాలు సమర్పించినాం. జై బోలో భరత్ మాతాకి.
అలా దిగిపోండి ప్రసాద్. ఓకే, అలా దిగుతూ.